అవని అయితే లాయర్ దగ్గరికి వెళ్ళి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. మీరు డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేయండి, మీ మామయ్య వీళ్ళందరూ సంతకాలు చేస్తారు, మా ఆయన పేరున చిల్లి గవ్వ ఆస్తి కూడా రాయకండి అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటుంది. మీరు అందరి పేరున సమానంగా ఆస్తి పంచండి, కానీ అక్షయ్ గారి పేరున ఆస్తి మాత్రం రాయకండి అని అనేసరికి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది పల్లవి. ఏంటి అక్షయ్ బాబు గారి పేరున ఆస్తి వద్దా అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక మీరు డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేయండి, ఈవినింగ్ కల్లా నేను మీకు ఏదో ఒకటి చెప్తాను అని చెప్పి అవని అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అవని వస్తుందని పల్లవి అయితే పక్కకి వెళ్ళి దాంగుండి ఉంటుంది. ఇక అవని వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోతూ వాళ్ళ నాన్న అయితే తీసుకుని వస్తూ ఉంటుంది. లాయర్తో డబ్బు ఇచ్చి మాట్లాడిస్తూ ఉంటుంది. ఇక లాయర్ అయితే ఆ డబ్బులు తీసుకుని సాయంత్రంలోగా మీకు పేపర్స్ రెడీ చేసి ఇస్తాను అని అయితే అంటూ ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే అవని ఇలా అంటూ ఉంటుంది. ఇక శ్రీకర్ సంతకం పెట్టడానికైనా ఉండాలి కదా మామయ్య, శ్రీకర్ని పిలుద్దాం అని అంటే నువ్వు ఏదైనా చెప్పు కానీ వాడి విషయం మాత్రం నా దగ్గర మాట్లాడుకో అని సీరియస్గా అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఆ మాటలకి అవనికి ఏం చేయాలో తెలియక అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక పార్వతి అయితే అదంతా దూరం నుంచి చూస్తూ గమనిస్తూ ఉంటుంది. ఇక అవని అయితే ఒకసారిగా రాజేంద్ర ప్రసాద్ కాళ్ళు పట్టుకుంటూ ఉంటుంది. ఎలా అయినా మీరు దీనికి ఒప్పుకోవాలి అని చెప్పి అయితే కాళ్ళు పట్టుకుంటూ ఉంటుంది. అది చూసి పల్లవి అయితే అవని యొక్క మామయ్య కాళ్ళు పట్టుకుంది అంటే ఇంకేం చేయబోతుందో, చాలా పెద్ద ప్లానే వేస్తుంది అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి పార్వతి అయితే అయ్యే ఉండొచ్చు అని అయితే అలా చూస్తూ షాక్ అవుతూ ఉంటుంది. ఇక అవని అయితే శ్రీకర్ విషయంలో రాజేంద్ర ప్రసాద్ను ఒప్పించడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది.